નીનો એક એકટવાં આંગોળ આંગોળ જોર જોર મેરાલને માડવાનું કોટ નહિ હાઈ આટલા કે મારે રે નુ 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 ન జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తాను చేస్తానాడు ప్రగల్భాలు బతికినటువంటి కొడాలి దాన్ని గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పేకలేరు అని చిట్టుకు నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాని ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నావు అవుతాయా సిగ్గుండాలి నీ బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ కుక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కొడాలన్నా ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికారం బలుపుతో అధికారం మతంతో మాట్లాడినా ఇవన్నీ కూడా పొదుపుతాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్సిరాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నాయని అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోంత దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ఇది ట్రైలర్ మాత్రమే సినిమా ముందని రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి నాని జనాల్లో కనిపిస్తే ఇక అది ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు మానిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చు మీకు రమ్మని చాలా రామ్ బొచ్చు రా బొచ్చి అన్నావుగా చంద్రబాబు స్థాయి కదలేదు మా స్థాయి సరిపోతుంది సకరాలని ఓకే అయ్యా లవ లవ